ఈ గ్రామ సభ సరే ఏదైతే అర్హుల్ని లబ్ధిదారుల్ని ఎంపిక చేయడానికి గ్రామ సభ పెట్టడం సంతోషకరమైన విషయం. రైతు భరోసాకు సంబంధించింది ఈ ప్రభుత్వం వచ్చిన ఫస్ట్లో అందరికి ఇస్తున్నా, మధ్యలో అంటే వ్యవసాయం చేయని భూములకి ఇవ్వమని అంటే కొంతమంది అధైర్యపడ్డారు. కానీ మొత్తం మీద సాగు యోగ్యమైన అన్ని భూములకి ఇస్తామని అంటాం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే సరే ఈ సంవత్సరం కొంతమంది పంట వేసిన అయిపోయినా భవిష్యత్తులో అయినా సరే సాగుకు అనుకూలమైన భూమికి ఇస్తున్నారు, ఓకే. కాకపోతే పదిహేను వేలు ఇస్తున్నారనే ఒక ఉన్నది అందరికీ ఆశలు. ఈ సంవత్సరానికి నిధుల కొరత కారణాలు ఏమైనా సరే ఆర్థిక కారణాల వలన పన్నెండు వేలు ఇస్తున్నారు, ఓకే, ఈ సంవత్సరానికి సర్దుబాటు చేసుకోమని చెప్పారు. ఇది కూడా పెద్ద బాధ బాధ చింతించాల్సిన అవసరం లేదు. తర్వాత ఇంకోటి ఇప్పుడు ఇందులో పెట్టిన దాంట్లో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇది చాలా ముఖ్యమైన మంచిదండి. ఎందుకంటే రైతులకి రైతు భరోసా పేరు మీద, అంటే రైతులు అంటే కొద్ది గొప్ప భూములు ఉన్న వాళ్ళకి, అంటే ఒక స్థితిగతులు కలిగి ఉన్న సామాజిక వర్గానికి ఇది అందుతుంది. కానీ అసలు పేదవాళ్ళకి గత ప్రభుత్వం నుంచి ఈ పేరు మీద అందలేదు. ఎందుకంటే ఇప్పుడు డబల్ బెడ్రూమ్లు అందరికీ లేకపోయారు, కానీ ఇప్పుడు ఈ పేరు మీద పేదలకు అందుతుంది. అంటే నిజ పూర్తిగా భూమి లేని వాళ్ళు సంవత్సరానికి పన్నెండు వేలు, ఇది చాలా మంచి స్కీమ్.